Hi, welcome to my channel. Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులను ఏ విధంగా ఎంపిక చేస్తున్నారు పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులను సెలెక్ట్ చేసే విషయంలో మొత్తం 7 క్వశ్చన్లను పరిగణలోకి తీసుకుంటున్నారు. మొబైల్ యాప్ ద్వారా లిస్ట్ అయితే రెడీ చేస్తున్నారు. 95% వెరిఫికేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. 21 నుంచి 25వ తేదీ వరకు గ్రామ సభల్లో ఈ చర్చ జరిపించి ఏమైనా మార్పులు ఉంటే చేసి తుది జాబితా అయితే రిలీజ్ చేస్తారు. మరి ఏంటా 7 క్వశ్చన్స్ అనేవి చూద్దాం. ఫస్ట్ తొలుత 7 ప్రశ్నలకు సమాధానాలు సేకరించడం ద్వారా పేదరికాన్ని నిర్ధారిస్తారు. ఫస్ట్ క్వశ్చన్ వచ్చి సొంత ఇల్లు ఉందా లేదా, నెక్స్ట్ ఉంటే దాని పైకప్పు ఎట్లాంటిది, ఇంటి జాగా ఎంత ఉంది, మీ కుటుంబ ఆదాయం ఎంత, మీరేం వృత్తి చేస్తున్నారు, మీకు ఎక్కడి నుంచి ఆదాయం వస్తుంది, వివిధ మార్గాలు ఉంటాయి కదా ఆదాయ మార్గాలు, వీటన్నిటిని కలెక్ట్ చేసి క్వశ్చన్స్ని మీ కుటుంబ స్థాయిని ధృవీకరిస్తారు. అంటే మీకు ఒక ర్యాంక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రశ్నలతో పాటు ఆధార్ కార్డు ఆధారంగా కుటుంబ ఆర్థిక పరిస్థితి, మీ ఆర్థికంగా అంటే మీకు ఇన్కమ్ ఎంత ఉంటుంది, గతంలో ప్రభుత్వంలో ఏమైనా ఇల్లు వచ్చిందా రాలేదా తదితర వివరాలు సేకరిస్తారు. అదేవిధంగా ఇంటి పన్ను కడుతుర్రా లేదా, ఎవరైనా మీ ఫ్యామిలీలో ఆదాయ పన్ను చెల్లించే వాళ్ళు ఉన్నారా, కార్ లాంటి పెద్ద వాహనం ఉందా లేదా, బ్యాంకు నుంచి ఏమైనా రుణాలు తీసుకున్నారా, మీ బ్యాంకు రుణాలు తీసుకుంటే ఒకవేళ పట్టాదారు పాస్ పుస్తకం మీద ఎన్ని ఎకరాలు ఉంది, అవన్నీ పరిగణలోకి తీసుకుంటారు. సో ఇలా 360 డిగ్రీ కోణంలో వివరాల సేకరణ ఉంటుంది. ఇవన్నీ కాకుండా ఫస్ట్ ప్రయారిటీ ఎవరికి ఇస్తారంటే నిరుపేద వితంతువు, సంపాదన మార్గం లేనివారు, దివ్యాంగులు, సపాయి వాళ్ళు, పనికి ఆహార పథకం కూలీలు, వ్యవసాయ కూలీలు, సాధారణ కూలీలకు ర్యాంకు కేటాయించడం ద్వారా పేదల్లో నిరుపేదలకు ఎక్కువ ర్యాంక్ ఇస్తారు. సో పేదరికం ర్యాంక్ ఇచ్చేటప్పుడు వీళ్ళకు కొంచెం ఎక్కువ ర్యాంక్ ఇస్తారు నార్మల్ వాళ్ళ కంటే. వితంతువు, సింగిల్ చైల్డ్, దివ్యాంగులు, సపాయి, కర్మచారి, పనికి ఆహార పథకం కూలీలు, వ్యవసాయ కూలీలకు వీళ్ళకు ఫస్ట్ ప్రియారిటీ ఇస్తారు, అంటే ఫస్ట్ ర్యాంక్ ఇస్తారు. నెక్స్ట్ మీకు ఇక్కడ చెప్పిన కదా క్వశ్చన్స్, మీకు ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది, మీరు ఇంట్లో ఎంతమంది సంపాదిస్తున్నారు, ఆదాయ పన్ను కడుతున్నారా, ఇంటి పన్ను కడుతున్నారా, మీకు భూమి ఎంత ఉంది, ఈ విధంగా అన్ని పరిగణలోకి తీసుకొని 1, 2, 3 అని ఇట్లా ర్యాంక్ ఇస్తారు. ఎవరికైతే ర్యాంకు తక్కువ ఉంటుందో వాళ్ళకి ఇల్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే మనకు భూమి ఉన్నది చెక్ చేస్తున్నారు, ఇంతమందికి ఇల్లు వస్తుందా లేదా చెక్ చేస్తున్నారు, మనం కరెక్ట్గా ఆదాయ పన్ను కడుతున్నామా చెక్ చేస్తున్నారు, మనం బ్యాంకు రుణాలు తీసుకొని పే చేస్తున్నామా పే చేయట్లేదా, అవన్నీ చెక్ చేసి ఒక ర్యాంక్ని డిసైడ్ చేసి 25వ తారీఖు వరకు 21 నుంచి 25 వరకు గ్రామ సభలలో ఇవన్నీ చూసి ఎవరెవరికి వస్తుందని చెక్ చేసి మళ్ళీ ఒకసారి ఏమైనా ఫైనల్గా ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే చేసేసి తుది జాబితా అయితే మనకు రిలీజ్ చేస్తారు. 26వ తారీఖు నుంచి ఎవరికి ఇల్లు వచ్చింది అనేది అయితే మనకు అనౌన్స్మెంట్ అయితే చేస్తారు. ఇల్లు వచ్చిన వారి పేర్లు గ్రామ పంచాయతీలో ఫ్లెక్సీలలో కూడా ముద్రించడం జరుగుతుంది. గ్రామ పంచాయతీలో ఇప్పుడు 4 పథకాలు ఇస్తారు కదా, ఈ 4 పథకాలలో ఊర్లో ఎవరికి వచ్చిందనే పేర్లు ఫ్లెక్సీలలో గ్రామ పంచాయతీ నోటీస్ బోర్డులలో అయితే పెట్టడం జరుగుతుంది. ఒకవేళ మీకు కరెక్ట్ ఇవ్వలేదు, ఉన్న వాళ్ళకి ఇచ్చిర్రు, ఆల్రెడీ ధనికులకు ఇచ్చిర్రు అనిపిస్తే మీరు కంప్లైంట్ చేయడానికి ఇందిరమ్మ ఇల్లు యాప్ ఓపెన్ చేశారు. ఆ యాప్లో మీరు కంప్లైంట్ చేయొచ్చు. ఏ విధంగా కంప్లైంట్ చేయాలనేది ఇంతకుముందుకు వీడియో చేశాను, కావాలనుకున్న వాళ్ళు చెక్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి. Thanks for watching.